తిరుప్పావై పదహారవ పాశురం. నాయகனாய் நின்ற நந்த கோபனுடைய கோயில் காப்பானே, கொடித்தோன்றும் தோரண வாயில் காப்பானே, மணிக்கதவம் தாள் திறவாய் ஆயிர் சிறுமியரோ முக்கு அரபரமாயன் மணிவண்ணன் என்னலேவாய் நேர்தான் தூயோமாய் வந்தோம் துயிலெழப்பாடுவான் வாயால் முன்ன முன்னம் மாற்றாதே அம்மா நீனே நிலை கதவம் நீக்கேலோ ரெம்பாవాయ్. ఈ పదహారవ పాసురంలో గోపికలందరూ నిద్రలేచి నందగోపుల ఇంటిని చేరి ద్వారపాలకుని అనుమతి కోరుతున్నారు. గోపకులందరికీ నాయకుడైన అద్వితీయుడగు నందులవారి భవనాన్ని రక్షించే ఓ స్వామీ, దయచేసి మాకు లోనికి పోవడానికి అనుమతి ఇవ్వండి. జెండా రెపరెపలాడే తోరణంతో అలంకరించబడిన సింహద్వారాన్ని రక్షించేవాడా, మణులు పొదిగిన ఈ సింహద్వారపు తలుపుల గడియను దయచేసి నీవే తెరువుము. మేము సజాతీయులమైన వ్రేపల్లెవాసులం, పిన్న వయసు వారం. మణుల వంటి వర్ణంగల శ్రీకృష్ణుడు మాకు శబ్దం చేసే పర అనే వాద్యాన్ని, అంటే మోక్షాన్ని లేదా ఉన్నతమైన ఆధ్యాత్మిక స్థితిని ఇస్తానని నిన్ననే మాట ఇచ్చాడయ్యా. అందుకోసమే మేము పరిశుద్ధమైన భావంతో భక్తితో కదిలి వచ్చాము. ఆ శ్రీకృష్ణుడిని నిద్ర నుండి మేల్కొల్పడానికి స్తోత్రం చేయడానికి వచ్చాము. దయచేసి మీరు మమ్మలను కాదనకండి. మీరే ఈ దృఢమైన తలుపుల గడియను తీయగలరు. ఇది మా అద్వితీయమైన వ్రతం. ఈ పాసురం ద్వారా ఒక ఐదు విషయాలు మనం తెలుసుకోవచ్చు. నిరాడంబరత, అంకిత భావం. గోపికలు తమను తాము పిన్న వయసువారు, వ్రేపల్లెవారు అని పరిచయం చేసుకోవడం వారి నిరాడంబరతను తెలుపుతుంది. అదే సమయంలో శ్రీకృష్ణునిపై వారి అంకితభావాన్ని, ఆయన మాటపై వారికి ఉన్న నమ్మకాన్ని కూడా వెల్లడిస్తుంది. ద్వారపాలకుని ప్రాముఖ్యత. భగవంతుని చేరుకోవడానికి ద్వారపాలకుల అనుమతి పొందడం అనేది ఒక సాంప్రదాయం. ఇది గురువుల, పెద్దల, మధ్యవర్తుల ప్రాముఖ్యతను సూచిస్తుంది. భగవంతుని కరుణ పొందాలంటే ఆయన పరివారాన్ని కూడా ప్రసన్నం చేసుకోవడం అవసరమని ఇది పరోక్షంగా తెలియజేస్తుంది. పరవాద్యం యొక్క అర్థము. శ్రీకృష్ణుడు పర అనే వాద్యం ఇస్తానని మాట ఇవ్వడం అది కేవలం ఒక సంగీత వాద్యం కాదని, అది మోక్షము, కైంకర్యము లేదా నిత్య సేవ వంటి ఉన్నతమైన ఆధ్యాత్మిక ఫలాన్ని సూచిస్తుంది.
ప్రతినలను నిలబెట్టుకోవడం. శ్రీకృష్ణుడు ఇచ్చిన మాటను నెరవేరుస్తాడని గోపికల నమ్మకం. వారి భక్తికి ఇది నిదర్శనం. అద్వితీయ వ్రతం. గోపికలు తాము ఆచరించే వ్రతం సాధారణమైనది కాదని, అద్వితీయమైనదని పదే పదే చెప్పడం దాని ప్రాముఖ్యతను, గొప్పతనాన్ని తెలియజేస్తుంది. ఈ పాసురం భగవంతుని చేరుకోవడంలో భక్తులు పడే తపనను, వారి నిరాడంబరతను, అలాగే భగవంతుని పరివారానికి ఇచ్చే గౌరవాన్ని చాలా చక్కగా వివరిస్తుంది. తిరుప్పావైలోని ఈ పదహారవ పాసురం భగవంతుని సన్నిధిని చేరుకోవాలనే భక్తుల తపనను, వారి నిరాడంబరతను మరియు భగవత్ పరివారానికి ఇచ్చే గౌరవాన్ని సుందరంగా వివరిస్తుంది. నందగోపుని ద్వారపాలకుని అనుమతి కోరడం ద్వారా భగవంతుని చేరుకోవడానికి గురువులు, పెద్దలు లేదా మధ్యవర్తుల ఆశీస్సులు ఎంత ముఖ్యమో గోదాదేవి పరోక్షంగా తెలియజేస్తుంది. జై శ్రీమన్నారాయణ.